Hi friends, welcome to my channel. పెద్ద నోట్ల రద్దు వల్ల భవిష్యత్తులో నగదు రహిత లావాదేవీలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. సామాన్యుల నుంచి మొదలుకొని అందరూ డెబిట్, credit కార్డుల ద్వారా చెల్లింపులు చేస్తారు. కనుక బ్యాంకు లావాదేవీలు చేసేటప్పుడు ఏటీఎంలలో, ఇతర ప్రదేశాల్లో కార్డ్స్ ఉపయోగించేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. నగదు రహిత లావాదేవీలు చేసేటప్పుడు తప్పనిసరిగా ఈ కింది జాగ్రత్తలు తీసుకోవాలని మన కంప్యూటర్ ఎరా సాంకేతిక నిపుణులు నల్లమోతు శ్రీధర్ గారు చెప్పారు. మీ బ్యాంకు ఖాతాను అప్గ్రేడ్ చేసుకోండి. అందుకు ఫలానా లింక్ క్లిక్ చేయమంటూ ఎంఎంఎస్ మెయిల్ ద్వారా మనకు సందేశం పంపిస్తారు. ఆ లింక్ క్లిక్ చేశామంటే అంతే, మన బ్యాంకు సంబంధించిన వివరాలన్నీ వారికి చేరినట్లే. ఈ మధ్యకాలంలో ఇలాంటి హ్యాకింగ్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. వీటిని ఫిషింగ్ అటాక్ అంటారు. బ్యాంకులు ఖాతాకు సంబంధించిన స్టేట్మెంట్స్ తప్ప మరేవి పంపవన్న సంగతి గుర్తించాలి. ఆ మెసేజ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలి. మొబైల్లో పైరసీ, పోర్నోగ్రఫీ చిత్రాలు డౌన్లోడ్ చేయడం మంచిది కాదు. వాటి ద్వారా హ్యాకర్లు ప్రవేశించి మీ సమాచారాన్ని దొంగలించే అవకాశం ఉంది. ఆన్లైన్ చెల్లింపులు చేసేటప్పుడు అక్కడ హెచ్టిటిపి మాత్రమే సెలెక్ట్ చేయాలి. ఒకవేళ హెచ్టిటిపిఎస్ అంటే కనుక అది నకిలీ అని అర్థం. ఇంటర్నెట్ సెంటర్ల ద్వారా నెట్ బ్యాంకింగ్ వినియోగించడం మంచిది కాదు. కొన్ని ఏటీఎం సెంటర్లలో స్విమ్మర్స్ అనే చిన్న డివైస్ అమర్చి కార్డు వివరాలన్నింటినీ దొంగలించే హ్యాకర్లు ఉన్నారు. చిన్న గల్లీలు, జనవాసం తక్కువగా ఉండే ప్రాంతాల్లో ఏటీఎంలను వాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఓటీపీ లేకపోయినా హ్యాకర్లు మన ఖాతాను ఖాళీ చేసే అవకాశం ఉంటుందని గుర్తించాలి. గత ఏడాది ముప్పై రెండు లక్షల డెబిట్ కార్డులను చైనాకు చెందిన ఓ ముఠా హ్యాకింగ్ చేసింది. దాంతో బ్యాంకులన్నీ కొత్త కార్డులు జారీ చేశాయి. ప్రతిరోజు లేక కనీసం రెండు రోజులకు ఒకసారైనా అకౌంట్ చెక్ చేసుకోవడం మంచిది. ఒకసారి డబ్బు మన ఖాతా దాటిందంటే పోలీసులకు ఫిర్యాదు చేయడం తప్ప మరేమీ చేయలేం. ఇతర దేశాల్లో, రాష్ట్రాల్లో నుంచి హ్యాకింగ్ చేస్తున్నారు. వారిని పట్టుకోవడం చాలా కష్టతరం కూడా. కనుక ఇలాంటి పరిస్థితుల్లో మనం అప్రమత్తంగా ఉండటమే చాలా అవసరం. ఇలాంటి ఎన్నో విషయాలు మీ ముందు ఉంచడానికి ఈ ఛానల్ రెడీగా ఉంటుంది. ఇలాంటి విషయాలు మీరు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Stay tune our channel. జై భారత్, జై హింద్.